అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣2⃣5. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 970. ఒక పద్యంబును మదినిడి ప్రకటితమగు గుట్టు దెలిసి పరికించినచో సకలంబును శృత్యర్థము నికరంబగు గురు రహస్య నిలయము వేమా. తాత్పర్యము: ఒక దైవ సంబంధమైన పద్యమును మనస్ఫూర్తిగా పరికించి పరిశీలించినచో శాస్త్ర రహస్యాలన్నీ ఆ పద్యములో ఉండును అని గమనించవలెను. వేమన పద్యాలు 971. ఒక బ్రహ్మాండము దలచిన ప్రకటింపగరాని వనగ బహులోకంబు వికటములై ఎట్లుండునోయకటా మీ తాండవంబులట్టివే వేమా. తాత్పర్యము: ఒక బ్రహ్మాండమును తలచినచో అందుగల లోకములన్నీయు వికటములై ఆ బ్రహ్మాండములోనే నిండియుండును. అట్లే మనిషికి గల హృదయమనెడి బ్రహ్మాండములో అనేకానేక విషయములు నిండియుండును. వేమన పద్యాలు 972. ఒకరి నోరుగొట్టి ఎనర భక్షింతురు వారి నోరు మిత్తి వరుసగొట్టు. చేపపిల్లను భువి చేపలు చంపును జనుడు చేపపిల్లను చంపు వేమా. తాత్పర్యము: ఒకరి నోరు గొట్టి మరి ఒకరు కాలము గడుపుదురు. వారి నోరును మృత్యుదేవత కొట్టును. చిన్న చేపను పెద్ద చేప చంపుకొనుట సహజమే గదా. జనులకు చేప పిల్లలు ఆహారముగా మారి సంతోషము పెట్టును. కానీ ఆ జనులను ఆ దైవము మృత్యురూపములో పైకి తీసుకొని పోవును.
To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.